జరుగుతున్న పరిణామాల మీద నిన్న పంతొమ్మిదో తారీఖున సింగరేణి వ్యాప్తంగా అన్ని జీఎం ఆఫీసుల ముందు AITC ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో వేలాదిగా కార్మికులు పాల్గొని యాజమాన్యం మీద, ప్రభుత్వం ఉన్న మీద ఉన్న వ్యతిరేకతని నిన్న తెలియజేయటం జరిగింది. దాని మీద వెంటనే ప్రభుత్వం, యాజమాన్యం స్పందించడం, ఈరోజు మా యూనియన్ గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, కొత్తగూడెం ఎమ్మెల్యే, అదేవిధంగా మా యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు, మా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజ్ కుమార్ గారు, వీళ్ళు ముగ్గురు వెళ్ళి మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఒక ఆరు అంశాల మీద మెమోరాండం ఇవ్వటం జరిగింది. వాటిలో ముఖ్యంగా సింగరేణికి వచ్చిన లాభాలని ప్రకటించి దాంట్లో ముప్పై ఐదు పర్సెంట్ లాభాల వాటా ఇవ్వాలని, అదేవిధంగా సొంత ఇంటి పథకాన్ని వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే పెక్స్ మీద ఆదాయపు పన్ను కోల్ ఇండియాలో మన సింగరేణిలో అధికారులకు చెల్లిస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా చెల్లించాలని, అదేవిధంగా సింగరేణికి కొత్త ప్రాజెక్టులు రావడానికి యాజమాన్యం అదేవిధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మారుపేర్ల సమస్యని వెంటనే పరిష్కరించాలని, మెడికల్ బోర్డుని వెంటనే ఏర్పాటు చేసి గతంలో AITC ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎలా అయితే కార్మికుడిని, కార్మికుడి వారసుడిని హాస్పిటల్కి పంపిస్తే మెడికల్ అన్ఫిట్ చేసి కొడుకు ఉద్యోగం ఇస్తారో ఆ విధంగా స్కీమ్ని ఏర్పాటు చేయాలని, లేకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలలో, కార్మికులలో వ్యతిరేకత వస్తుందని, గతంలో కేసీఆర్ చేసిన దానికన్నా ఎక్కువగా మంచిగా ఈ ప్రాజెక్టులు ఇవన్నీ తీసుకురావడంలో చొరవ తీసుకోవాలని ముఖ్యమంత్రిని కోరటం జరిగింది. దాని మీద ముఖ్యమంత్రి గారు అన్ని విషయాలు కూలంకషంగా చర్చించిన తర్వాత నేను ఉప ముఖ్యమంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి అయిన భట్టు మన విక్రమార్క గారికి చెప్తాను, ఆయన నుండి కలవండి, చైర్మన్ కూడా వస్తారు అక్కడికి, మీరు చైర్మన్ మంత్రి గారు ముగ్గురు కలిసి మాట్లాడి ఒక కంక్లూజన్కి రండి అని చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం సింగరేణి లాభాలు దాని మీద వాటాని ప్రకటిస్తారని ఆశాభావం మాకుంది. తప్పకుండా యాజమాన్యం వీటి మీద సానుకూలంగా స్పందించి అదే అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి ఈ సమస్యలను పరిష్కారం చేస్తారని, ఒకవేళ చేయకపోతే రాబోయే రోజుల్లో యూనియన్ పరంగా మరింత తీవ్రతంగా ఈ పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులు గమనించాలి, సింగరేణిలో ఏ హక్కులైనా పోరాటాల ద్వారానే వస్తాయి. నిన్న కార్మికులు చూపించిన చొరవ, వాళ్ళ తెగువ, అందుకనే ఈరోజు వెంటనే ప్రభుత్వం యాజమాన్యం మనకు సానుకూలంగా స్పందించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇదే విధం ఇదే విధంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కార్మికుల హక్కుల కోసం పోరాటానికైనా సిద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.